పరోపకారార్థాయ ఫలంతి వృక్షః, పరోపకారార్థాయ గువంతి గావః, పరోపకారార్థాయ వదంతి నద్యః, పరోపకారాయ మిదం శరీరం అనేటటువంటిది మన వేదోక్తి. పరుల కోసమే చెట్లు ఫలాల్నిస్తాయి, పరుల కోసమే నది ప్రవాహిస్తుంది, పరుల కోసమే గోవులు పాలిస్తాయి. అలాగే ఈ వీటి స్ఫూర్తితో పరుల కోసమే మన శరీరాన్ని అంకితం చేయాలి, మన సేవ, మన జీవితాన్ని అంకితం చేయాలనేటటువంటి ఈ శ్లోకం యొక్క సారాంశం. ఈ రోజుల్లో అంటే స్వార్థం నిండినటువంటి ఈ సమాజంలో, ఈ రోజుల్లో సమాజం కోసం ఆలోచిస్తున్నటువంటి వారి సంఖ్య చాలా తగ్గుతుంది. కానీ వాటిని మినాయిస్తే ఈరోజు సమాజం కోసం పే బ్యాక్ టు సొసైటీ, సమాజం కోసం నేనేదో కొంత చేయాలి అనేటటువంటి దృక్పథంతో వారు వైద్య వృత్తితో ఒకవైపు వైద్య సేవలు అందిస్తూనే మరోవైపు సమాజం కోసం నిరంతరం రవి ఫౌండేషన్తో సేవలు చేస్తున్నటువంటి వైద్యులు, ప్రముఖ వైద్యులు డాక్టర్ శేఖర్ గారు. ఈరోజు ఒక మెడిసిన్ సాధించినటువంటి, MBBS సాధించినటువంటి ఒక నిరుపేద అమ్మాయికి తన వంతుగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అంటే ఎంతోమంది ఇట్లాంటి స్ఫూర్తి ప్రదాతలు ముందుకొస్తే చాలామంది నిస్సహాయులకు అండగా నిలిస్తే ఆయన స్ఫూర్తితో ఇంకెంతోమందిని అద్భుతంగా నిర్మించవచ్చు. ఈ క్రమంలోనే ఈరోజు వారు ఎలాంటి సేవలు చేస్తున్నారనేటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా ఒక వైద్యుడిగా బిజీగా ఉంటూనే వైద్య సేవలు, చిన్నపిల్లల వైద్య సేవలు చేస్తూనే మరోవైపుగా ఇలా సామాజిక సేవ చేయడం రవి ఫౌండేషన్తో ఎలా అనిపిస్తుంది?
రవి ఫౌండేషన్ ఒక మనిషి, ఒక తమ్ముడు, అంటే నా తమ్ముడు చనిపోవడం వల్ల ఆయన పేరు మీద ఈ రవి హాస్పిటల్ పెట్టడము, దాని తర్వాత మనము రవి ఫౌండేషన్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయడము, దాంట్లో ముఖ్యంగా మనము it's all activities regarding the పిల్లలకి హెల్త్ ఎడ్యుకేషన్ మీద హెల్ప్ చేయడము, అట్లాగే హెల్త్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ క్రియేట్ చేయడము, అట్లాగే సేవ్ గర్ల్ చైల్డ్ క్యాంపెయిన్ చేయడము, అట్లాగే యువ ప్రోగ్రామ్స్ కింద మనము అబ్బాయిలకి అమ్మాయిలకి బేసిక్గా మనం అంటే how the body changes, at the same time how responsible should be, వాళ్ళు ఎట్లా రెస్పాన్సిబుల్గా ఉండాలి రేపొద్దున ఫ్యూచర్ లోపల, సమాజం లోపల అనే వాటి మీద అవేర్నెస్ క్రియేట్ చేయడము. అట్లానే దాంతోపాటు సమ్ అవేర్నెస్ ప్రోగ్రాంల పాటు ఇట్లాంటి అంటే ఈ ప్రోగ్రాంలు గత ఒక 8-10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. సో ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేయడం నిజంగా అంటే మా ఊరు అమ్మాయి కాబట్టి డెఫినెట్గా I'm proud, at the same time I'm feeling happy.
ముఖ్యంగా ఒక అమ్మాయి, అందులో నిరుపేద అమ్మాయి ఈరోజు మెడిసిన్ సాధించడం ఒక టఫ్ సబ్జెక్ట్ మెడిసిన్ అనేటటువంటిది. అట్లాంటి అమ్మాయికి మీరు అండగా నిలవటం ఎలా అనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ రేపట్ల మనము అమ్మాయిలు చదువుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక ఇంటికి ఒక అమ్మాయి చదువుకుందంటే ఇల్లు మొత్తం చదువుకున్నట్టే. Okay, so that is very important. ఎందుకంటే మనం ఎంతసేపటికి మనం ఎంత చేస్తున్నామంటే అబ్బాయిలకి చేద్దాం, అబ్బాయిలకి చేద్దాం, అబ్బాయిలు ఇదే నడుస్తుంది. సో మనదంతా కూడా boy oriented society. కాకపోతే మనం డెఫినెట్గా అమ్మాయి వాళ్ళు చదువుకుంది, ఇవాళ చేసుకుంది, దాంతోపాటు ఇవాళ మనకి ఒక మెడికల్ సీట్ తెచ్చుకుంది. సో డెఫినెట్గా it's a proud moment for parents, proud moment for village, proud moment for me too.
Sir, చాలామంది ఈరోజు అంటే మీరు చదువుకునే రోజుల్లో చాలా టఫెస్ట్ కండిషన్స్, అప్పట్లో ఫినాన్షియల్ ఎఫర్ట్స్ పెట్టేటటువంటి వాళ్ళు కూడా లేరు. అట్లాంటి సిచ్యుయేషన్లో చదువుకొని మీరు పైకి వచ్చారు. అయితే ఈ రోజుల్లో చాలామంది టాలెంట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇట్లాంటి సీట్లు సాధిస్తున్నప్పటికీ కూడా పేదరికంతో వాళ్ళు చదువుకోలేకపోతున్నారు. కానీ ఎంతోమంది ఈరోజు సమాజంలో వెల్ సెటిల్డ్ అయినటువంటి వాళ్ళు వాళ్ళకి అండగా నిలిస్తే మీలాంటి వాళ్ళు ఇంకా వాళ్ళు ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయి.
డెఫినెట్గా ఇప్పుడు అంటే మనము it is individual అండి. ఇప్పుడు నాకు అనిపించింది నేను చేసిన, రేపు పొద్దున నన్ను అందరికి చేయాలని నేను అంటే మనం కెనాట్ ఎక్స్పెక్ట్, ఎందుకంటే it is all individual. Okay, so అయినా మనకు తెలిసిన తెలియకుండా చాలామంది ఎంతో రకంగా చేస్తూనే ఉంటారు. బట్ అందరూ కూడా మనమేం పొద్దున్న లేచి మనం ఎవరెంత చేసారో మనం అందరూ బయటకు కూడా రావట్లేదు. ఎందుకంటే అంటారు కదా, ఏదో అంటారు కదా, ఎడం చేతితో దానం ఇస్తే కుడి చేతి కూడా తెలియకూడదు అని చెప్పేసి అట్లా చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ డెఫినెట్గా it is అందరూ కూడా ఎవరో ఒకళ్ళు ఏదో రకంగా మనం మన మన విలేజ్ నుంచో లేకపోతే మన ఊరు నుంచో మన జిల్లా నుంచో మన దేశం నుంచో ఎక్కడైనా హెల్ప్ నెసెసరీ ఉందనుకున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళకి చేయి అందించడంలో దాంట్లో తప్పేం లేదు. డెఫినెట్గా అది it's a good thing to అంటే చేయాలని మనం ఆశిద్దాం. మన సమాజంలో మంచిగా ఉండాలంటే డెఫినెట్గా ఈక్వాలిటీ రావాలంటే ఇంకా ఉన్నవాళ్ళు లేనివాడిని, ఆ చదువు ఉన్నవాడు చదువు లేనివాడికి ఇది ఈ బ్యాలెన్స్ క్రియేట్ చేయాల్సిందే. సో డెఫినెట్గా
మీ గ్రామానికి చెందిన ఈ అమ్మాయికి మెడిసిన్ వచ్చింది అంటే మీరు ఆర్థికంగా కూడా సహాయపడుతున్నారు, అలాగే ఒక మెంటార్గా గైడ్గా ఎలా ఉండబోతున్నారు సార్?
డెఫినెట్గా అండి. ఇప్పుడు మన అవసరం ఉంది అంటే డెఫినెట్గా I'm there for anyone, not only her, anyone. ఇప్పుడు మన దగ్గరకు వస్తుంటారు పిల్లలు చాలామంది, పీజీ ఎక్కడి నుంచి కూడా పీజీ చేయడానికి మన దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు. So I'm as a mentor, if she needs anything I'm there for her to like support any kind of books కానీ లేకపోతే ఎనీ అదర్ ఎమోషనల్ సపోర్ట్ కానీ, anyway we're there to support her.
ఈరోజు రవి ఫౌండేషన్తో చాలా కార్యక్రమాలు ఇప్పటికే చేస్తున్నారు. అంటే ఒకవైపు హెల్త్ క్యాంప్స్ కానీ, పిల్లలకు హెల్త్ కార్డు కూడా మీరు సప్లై చేయడం జరిగింది, డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ అమ్మాయికి 50,000 రూపాయలు ఇవ్వడం అంటే ఇట్లాంటి ఇంకా ఈ సేవా కార్యక్రమాల విస్తృతి భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
అంటే ఇది విస్తృతి అని చెప్పను నేను. ఇది మనకు ఒక్కొక్క ప్రోగ్రామ్ని మనం ఇప్పుడు ఒక హెల్త్ కార్డ్స్ అనేవి, ఎందుకంటే ఇప్పుడు చాలామంది కూడా ప్రైవేట్ హాస్పిటల్ అనగానే చాలా డబ్బుతో కూడుకున్న వ్యవహారం అని చెప్పేసి సగం తీసుకురారు, హాస్పిటల్ దాకా కూడా తీసుకురారు. దాంట్లో భాగంగానే రవి ఫౌండేషన్ ఏం చేసినామంటే మనం ఒక వీక్ స్కూల్ చదువుతున్న పిల్లగాడికి యంగ్ ఇండియా హెల్త్ కార్డ్స్ అని చెప్పేసి ఒకటి క్రియేట్ చేసినాం. ఎందుకంటే ఆ కార్డు ఉంటే వాడికి 50% ఓపీలో డిస్కౌంట్ ఉంటుంది, ఒక 20% ల్యాబ్లో డిస్కౌంట్ ఉంటుంది, ఒక 10% ఫార్మసీలో డిస్కౌంట్ ఉంటుంది. సో వాడికి అంటే ఈ పేరెంట్కి అరే నేను ఆ కార్డు ఉంటే కనీసం ఆడికి పోతే నాకు కొంచెం మెడిసిన్ డాక్టర్ని ఒక క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర, ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించుకోగలుగుతానని చెప్పేసి ఒక ధైర్యం ఇవ్వగలగాలనే ఉద్దేశంతో, అట్ the same time పిల్లలు, ఎందుకంటే మనకందరికీ తెలుసు ఇవాళ హెల్త్ ఎట్లా అయిపోయిందో. సో ఆ ఒక మంచి ఫెసిలిటీ ఉన్న సెంటర్ లోపల ఒక హెల్త్ తీసుకోవాలంటే కొంచెం కష్టంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారాన్ని వాళ్ళ బ్రెయిన్లోంచి కూడా తీసేసుకుని ఈ కార్డు ఉంటే మీరు ఎనీ టైం వచ్చేసి మీరు you can IP 20%, 25% ఐపీలో discount, so card తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో క్రియేట్ చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే పిల్లలు సిక్ కావద్దు, at the same time school మానొద్దు, at the same time వాళ్ళకి ఒక మంచి హెల్త్ ఉండాలని చెప్పి ఆశించి ఈ ప్రోగ్రామ్ జరగడం జరిగింది. అట్లానే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా రేపొద్దున చెప్పలేం, ఇంకా ఏదైనా కొత్తది కూడా వచ్చినా అనిపించినప్పుడు దాన్ని డెఫినెట్గా రవి ఫౌండేషన్ ద్వారా సొసైటీ కోసం ఏదనిపించినా కానీ we try to implement it.
Sir, ఒక అంటే ఎప్పుడు కూడా అంటే మా మీడియా మధ్యలో కూడా నిలిచిపోయేటటువంటి సన్నివేశం, ఒక ఆయన తన ఇద్దరు కవల పిల్లలకు విషం ఇవ్వటము, మీరు వాళ్ళని కాపాడటం, ఆ పిల్లల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
పిల్లలు ఇప్పుడు they are I think 4 years అనుకుంటా కదా, so 4 years I now they are ఇద్దరు అమ్మాయిలు. నిజంగా అసలు అదొక డిఫరెంట్ సినారియో. సో కోవిడ్ లోపల మనకి అదే చెప్పినా కదా, ఇప్పుడు మనకి అమ్మాయిల్ని కన్న తర్వాత వాళ్ళని పెంచడం అనేది ఒక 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 సాహసోపేతమైన పరిస్థితి. అంటే social economic poor financial issues ఉన్నప్పుడు. సో అట్లాంటి పరిస్థితుల లోపల పాపం ఆ తమ్ముడు ఆ తండ్రి తెలియకుండా ఏమైనా చేసిన దానివల్ల మనకి ఆ లక్కీగా మనకు అవకాశం దొరికింది, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేది. అట్ the same time ఆ పిల్లల్ని మనం రక్షించుకోగలిగినాం. 20 రోజులు 25 రోజులు వెంటిలేటర్ మీద పెట్టి మనకు 8 లక్షలు ఖర్చు, 8-10 లక్షలు ఖర్చు వచ్చినా కానీ మనం దాన్ని మనము వాళ్ళ దగ్గర నుంచి ఒక్క ఛార్జ్ చేయకుండా ఎవ్రీ ఇయర్ బర్త్డే చేస్తున్నాం మన దగ్గర. ఈ ఇయర్ I think వాళ్ళు రావాలేమో బర్త్డేకి. సో ఎవ్రీ ఇయర్ మన దగ్గర బర్త్డే చేస్తాం. అట్ the same time వాళ్ళకి ఒక్కొక్కరికి ఆల్మోస్ట్ ఒక 10,000 5,000 చెక్స్ కూడా ఇస్తాం వాళ్ళకి. పేరెంట్స్ they are always అంటే I think C అంత కోవిడ్ సిచ్యువేషన్లో కూడా ఆ పిల్లలు విషం తాగిన తర్వాత కూడా బతికిరంటే రేపు పొద్దున ఏదో ఒక గొప్ప స్టేజ్లకు వాళ్ళు పోతారు. నేచర్ వాళ్ళని కాపాడుకుందంటే, ప్రకృతి వాళ్ళని కాపాడుకుందనుకుంటే ఏదో ఒకటి చేద్దామనే కాపాడుకుని ఉంటుంది ప్రకృతి కూడా. మనం ఎంత చేసినా ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేజ్ లోపల మనం ఎంత ట్రీట్మెంట్ ఇద్దాం అనుకున్నా కానీ మంచి ట్రీట్మెంట్ ఇచ్చినా పిల్లలు బతకరు. సో అట్లాంటి సిచ్యువేషన్లో అంత ఆడ్ సిచ్యువేషన్ నుంచి కూడా బయటకు వచ్చిన అమ్మాయిలు అంటే డెఫినెట్గా మనం వాళ్ళని ఏదో గొప్ప వ్యక్తులుగా చూడబోతున్నాం ఫ్యూచర్లో ఆశిస్తున్నాను.
అదే ఈ అంటే ఒక సర్వీస్ చేయడానికి కూడా అంటే మనిషికి కోట్ల రూపాయలు ఉండొచ్చు, కానీ ఆ చేద్దామనేటటువంటి ఒక ఇది కూడా ఉండాలి సార్ మనిషి లోపల. ఆ స్ఫూర్తివంతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఒకవైపు వైద్యం అనేది ఎలాగో సేవనే, దాంతోపాటుగా ఈ సేవా కార్యక్రమాలు చేయటం అనేటటువంటిది చాలామందికి స్ఫూర్తినిచ్చేటటువంటి అంశం. ఈ విషయంలో మీ సహచరులకు కానీ సమాజానికి కానీ మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
అంటే ఇది నేనేమంటా అంటే మనకి ఇది ఒక అంటే అందరూ కూడా ఎవరైనా సరే యాజ్ మనం ఒక ఊరు నుంచి వచ్చినాము, ఒక విలేజ్ నుంచి వచ్చినాము, మనం ఒక ప్రాంతం నుంచి వచ్చి డెవలప్ అయిపోయినాము. డెఫినెట్గా మనం మన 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 వైపు మనల్ని చూసుకుంటూ పెరిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళలాగా అవ్వాలనో లేకపోతే వాళ్ళకి మనము వాళ్ళలాగా రీచ్ అవ్వాలనో డెఫినెట్గా ఎంతోమంది ఉంటారు. సో వాళ్ళు ముఖ్యంగా మనము చూసుకున్నట్టయితే ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు డెఫినెట్గా మనం ఆ స్టేజ్ ఉండి ఇచ్చే స్టేజ్లో ఉన్నామన్నప్పుడు ఇవ్వడంలో తప్పేం లేదు. సో I think దానివల్ల మనకి ఎక్కడో దగ్గర లాభం అయితే జరుగుతుంది. ఎందుకంటే సో అది మనం ఇవ్వడం వల్ల ఒక నష్టం అయితే జరగదు కాబట్టి డెఫినెట్గా I think ఎవరైనా సరే ఇచ్చే స్టేజ్లో ఉంటే ఇవ్వగలగడం ఒక అదృష్టంగా భావించి ఇస్తే బాగుంటుంది నా ఉద్దేశం.
Thank you so much sir. ఇది డాక్టర్ శేఖర్ గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఈరోజు సమాజ అండదండలతోనే ఈ స్థాయికి ఎదిగాము. సమాజానికి ఎంతో కొంత మనం ఖచ్చితంగా తిరిగి ఇవ్వాల్సిందే. ఆ క్రమంలోనే నేను ఇవన్నీ ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాను. ఖచ్చితంగా భవిష్యత్తులో తన అవసరం పడిన ప్రతి చోటలో ఖచ్చితంగా అందరికీ అండగా నిలుస్తానని చెప్పేసి డాక్టర్ గారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుస్సేన్తో వెంకటేష్, TS news.